దూరమైతే గుండె కూడా భారమైపోతుంది, దగ్గరైతే గొంతు దాటి మాట కూడా రాకుంది. చేరువై కౌగిలిస్తే ఒదిగిపోవాలని ఉంది, మరుగుతున్న గుండెలోకి చలువ చేరుకుంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, మన ఫోన్లో మన ఫేస్ స్వాప్ చేసుకొని ఇట్లా రామ్ సీత కానీ లేకపోతే ఇంకా హీరో హీరోయిన్ మీద ఇలా ఫోటోలు పెట్టి ఎట్లా చేసారో ఇప్పుడు వీడియో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా ఎంత మస్తున్నాయి ఫోటోలు అయితే. నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మొత్తానికి అయితే ఈ ఏఐ మేకర్ కొత్త వచ్చింది. ఏఐ మేకర్ అనే ఫోటోలు మొత్తం స్వాప్ వేసి స్వాప్ వేసేటోటే మొత్తం మన ఫోటో కూడా మొత్తం అది దేవుళ్ళ ఫోటో మాదిరిగా లేకపోతే వేరే ఇంకా హీరో హీరోయిన్ మాదిరిగా ఫోటో లెక్క మస్తు వస్తున్నాయి ఫోటోలు అయితే. ఒకటైతే అది ఎట్లా ఎడిట్ చేయాలి ఇంకా అనేది మీకు చిన్న వీడియో చేసిన వీడియో మీకు అప్లోడ్ అవుతుంది ఫ్రెండ్స్. చూసి మీరు సుతా అట్లా వేయరి. ఆ అనుభూతి ఆ ఫీలింగ్ అయితే సూపర్ అనిపి మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే మన ఫోటోలను వేరే వాళ్ళ ఫోటోల మీదకి వెళ్ళి స్వాప్ వేసుకొని అది కొంచెం మంచిగా గ్లో మంచిగా అది అందంగా వస్తున్నాయి ఫోటోలు, అవి సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫోన్లో క్రోమ్ ఓపెన్ చేసి అందులో మనం సెర్చ్ చేయాలి popular images for face swap అని చెప్పేసి రామసీత అని చెప్పేసి అట్లా సెర్చ్ చేస్తే ఆ ఫొటోస్ అన్నీ వస్తాయి మనకి. ఇక్కడ ఫస్ట్ ఓపెన్ అవుతుంది. చూసారా ఫొటోస్ ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఈ ఫోటోలు మనం ఫస్ట్ డౌన్లోడ్ చేసుకోవాలి, మన ఫోన్లో సేవ్ చేసుకోవాలి. నచ్చిన ఫొటోస్ ఒకటిని కూడా ఒత్తుకుంటూ పోతే ఒకటిని కూడా అత్తనే ఉంటాయి. టెన్షన్ ఏం లేదు, మెల్లమెల్లగా సెర్చ్ చేసుకుంటూ పోతే మనకు నచ్చిన ఫొటోస్ వస్తూనే ఉంటాయి. ఇట్లా పోకుండా అవన్నీ మనం సేవ్ చేసుకుంటా ఫోన్లో సేవ్ చేసుకుని పెట్టుకోవాలండి. ఫస్ట్ క్రోమ్లో కొట్టుకుంటే అయిపోతుంది. క్రోమ్లో మనం సెర్చ్ చేసుకుంటే అయిపోతుంది. ఇవన్నీ ఫోటోలు వస్తాయి వెంటనే డౌన్లోడ్ చేసుకుని దాని తర్వాత మళ్ళీ ఏం చేయాలనేది మీకు చెప్తా. ఆంగావా దేవులుసుతా మెల్లమెల్ల అవే వస్తాయి మంచిగా. ఇప్పుడు చూసిన అవన్నీ మనం సేవ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఈ సెర్చ్ ఆప్షన్లో ఇప్పుడు అలా కొడితే ఏఐ మేకర్ ఉంటుంది. ఆ ఏఐ మేకర్ను మనం అందులో పోయి మనం ఫోటోలు స్వాప్ చేసుకుంటా దా ఫోటో ఇప్పుడు ఈ ఫోటో లెక్క మన ఫోటోలు కూడా మళ్ళీ కలిసిపోతాయి అన్నట్టు. అట్లా సేవ్ చేసుకోవాలి ఒకటిని ఒకటి. అట్లా మనం నచ్చిన ఒక నాలుగైదు అట్లా సేవ్ చేసుకొని ఆ టెంపుల్ అది వీళ్ళ వెనక టెంపుల్ ఉంది చూసారా ఫ్రెండ్స్, ఆ టెంపుల్ అది దుబాయ్, మన అబుదాబి టెంపుల్ అది. అబుదాబిలో సేమ్ అట్లే అంటారు అబుదాబిలో కొత్త టెంపుల్. ఇప్పుడు సెర్చ్ చేయాలి AI Remaker, Remaker A I ఉంది చూసినావా, దాన్ని ఇప్పుడు మనం ఓకే చేయాలి. ఓపెన్ చేస్తే అది ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు మనకు అక్కడ చూపెడుతుంది ఏం చేయాలన్నది. ఇక్కడ నుంచి మన కథ స్టార్ట్ అయ్యా.
మనం డౌన్లోడ్ చేసుకున్న ఫోటోలు ఉన్నాయి కదా, ఈ రీమేకర్లకు మనం స్వాప్ చేసుకోవాలి. ఇప్పుడు తీసుకొచ్చి చూడు ఎట్లా ఎట్లా చేస్తామో అట్లా మీరు చేసుకుంటూ పోతే అయిపోతుంది. ఆ ఫేస్ ప్యాచ్ తర్వాత మల్టిపుల్ ఫేస్ స్వాప్ ఉంది కదా, అలా మనం నచ్చిన దాంట్లోకి పోయి మనం ఓపెన్ చేసుకొని అది ఓకే చేసుకుంటే అట్లా అప్లోడ్ చేసుకోవాలి ఫోటో. వాడికి మనం అప్లోడ్ చేసుకొని మనకు నచ్చిన ఫోటో ఫస్ట్ డౌన్లోడ్ చేసుకున్న ఫోటోలు ఉన్నాయి కదా, ఆ ఫోటో ఒకటి సెలెక్ట్ చేసుకొని అందులో వేసుకోవాలి, అప్లోడ్ చేసుకోవాలి. అలా ఈ ఫోటో నేను అందులో అప్లోడ్ చేసుకున్నా. సపోజ్ కొంచెం ఒక ఒక్క నిమిషం టైం తీసుకుంటుంది. నాకు అక్కడ అలా ఐదు వరకు నేను ఐదారు ఫోటోలు డౌన్లోడ్ చేసుకున్నా కాబట్టి నాకు ఓకే అవుతలేదు. నేను మళ్ళీ వేరే మల్టిపుల్ దానిలకు మల్టిపుల్ దానిలకు పోవాలి. ఇప్పుడు మల్టిపుల్ దానిలో వేసుకుంటే అవుతలేదు. ఇప్పుడు ఫేస్ వాష్ మనం సైడ్కి ఉంది చూసినావా, దీనిలో పోయి ఇప్పుడు అది ఓపెన్ చేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అందులో వేరే ఫోటో వేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఒక మెయిల్ ఐడికి ఒక ఐదు ఆరు ఒక ఐదారు ఫోటోలు డౌన్లోడ్ అవుతాయి అన్నట్టు అట్లా ఒక మెయిల్ ఐడికి. అది కాకపోతే మళ్ళీ ఇంకోటి సెలెక్ట్ చేసుకోవాలి. సపోజ్ ఇప్పుడు నేను ఇది అప్లోడ్ చేసుకున్న ఫోటో, ఇది డౌన్లోడ్ చేసుకున్న ఫోటో, ఇది ఇంకో ఫోటో నా ఫ్యామిలీ ఫోటో, ఇది కూడా కింద అందులో ఒకటి అప్లోడ్ చేసుకున్నా. ఆ స్వాప్ చేసిన ఒక పది సెకండ్లలో మనం జనరేట్ అయిపోతుంది. అగో ఫోటో కింద చూసిరా గుండ్రంగా తిరుగుతున్నావు, అక్కడ జనరేట్ అయిపోయింది. ఆల్రెడీ మన ఫోటో కూడా రెడీ అయింది. ఇక్కడ ఇప్పుడు ఫోటో ఓపెన్ చేస్తే చూడు అది ఎంత మంచిగా ఉందో. వావ్ సూపర్ కదా. <laughs> నా ఫోటో అటుపోతే మా బుజ్జి ఫోటో ఎంత అందంగా ఉన్నాయి ఫోటోలు, జబర్దస్త్ వచ్చినాయి కదా ఫోటో అయితే. మా ఫ్యామిలీ ఫోటో అనేది అందులో స్వాప్ చేసుకుంటుంటే సేమ్ అందులో కలిసిపోయింది ఫోటోలు. ఇప్పుడు మనం దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే అయిపోతుంది ఆ ఫోటోను. ఆ డౌన్లోడ్ చేసుకుని ఇక్కడ ఉన్నాయి ఈ డౌన్లోడ్ చేసుకున్న ఫోటో ఇది మనం ఎవరికంటే వాళ్ళకి ఇప్పుడు మనం షేర్ చేసుకుంటే అయిపోతుంది. ఫస్ట్ మా పొల్లకు పంపిస్తున్నాం ఇప్పుడు ఇది ఫోటో. ఎవరికి షేర్ చేసుకొని వాట్సాప్లో పోవాలి, ఆరాధ్య అందులో పోయి ఫోటో వేసుకొని I love you అని చెప్పేసి డియర్ I love you పెట్టి ఆయన తలకు పంపించినాం అనుకో, వాళ్ళు షాక్ పరిచయం కావాల్సిందే ఇక అంతే. ఒకవేళ ఇట్లా ఫ్యామిలీ కాకుండా సింగిల్ ఫోటోలు అయినా కూడా చేసుకోవచ్చు, ట్రై చేయరు మీరు ఎట్లా అంటే అట్లా. మొత్తానికి అయితే ఇట్లా పంపించుకుంటే అయిపోతుంది. ఎవరికైనా వాళ్ళు షేర్ చేసుకోవచ్చు, పబ్లిక్ కూడా మంచిగా హ్యాపీ అవుతుంది. చూసి ఇవన్నీ రామ్ సీతకి సంబంధించి దీనిలో ఫేస్ స్వాప్ చేసినాం ఈ ఫోటోతోటి.
భారమైపోతుంది, దగ్గరైతే గొంతు దాటి మాట కూడా రాకుంది.
ఇటు పోతే లవర్స్ ఇది దీంతో మనం ఫేస్ స్వాప్ చేసినాం. ఇవన్నీ ఇట్లా చేసినాం చేసుకుంటారు ఫ్రెండ్స్. ఓకే, అందరు ఇట్లా చూసి పబ్లిక్ కూడా షేర్ చేయరు, అందరు ఆగం కావద్దు.
చేరువై కౌగిలిస్తే ఒదిగిపోవాలని ఉంది, మరుగుతున్న గుండెలోకి చలువ చేరుకుంటుంది.
అత్తే ఫోటోలు వెనక ముందు ఒక ఐదు ఉంటాయి, డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అని వేసుకోవచ్చు. అట్లనే సబ్స్క్రైబ్ కూడా చేసుకోరు మన ఛానల్ను, అటుపోతే పబ్లిక్ కూడా షేర్ చేయరు.
కళ్ళలోకి చూసావంటే నీ రూపు కనబడుతుంది, తల్లడిల్లిపోతూ ఉన్న మనసు బాధ తెలిసొస్తుంది.
Okay friends, bye, thank you so much for for watching.
కళ్ళ కాదు.